మిత్రులందరికీ శుభ సాయంకాలం. మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు 17వ భాగానికి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు చర్యకు ప్రతిచర్య. ఇది ఒక వాస్తవ గాథ. విందాము మరి. కథ పేరు చర్యకు ప్రతిచర్య. అదేమిటో వినండి మరి. హ్యారీ ఒక పేద వృద్ధుడు. రోజు రాత్రి వీధిలో పడుకునే అవసరం రాకుండా ఉండడం కోసం రోడ్డు పక్కన కూర్చుని డబ్బులు అడుక్కునేవాడు. ఒకరోజు ఉదయం ఎప్పట్లాగే అతను చాప వేసుకుని భిక్షాటన కోసం తన పాత్రను బయటపెట్టి భిక్ష అడగడం ప్రారంభించాడు. సమీపంలో చాలా ఆఫీసులున్నాయి, అంటే కార్యాలయాలన్నమాట. ప్రతిరోజు ఉదయం చాలా మంది అతన్ని దాటి వెళ్తూ ఉంటారు. కానీ ఆ రోజు అతని యొక్క ప్రార్థనని ఎవ్వరూ పట్టించుకోలేదు. దాంతో అతడు నిరుత్సాహానికి గురయ్యాడు. ఆ రోజు తన అదృష్టం మారబోతోందని అతనికి తెలియదు పాపం. ఒక యువతి ఆ వీధిలో నడుస్తూ వెళ్తూ హ్యారీని చిరునవ్వుతో పలకరిస్తూ అతని పాత్రలో $20 కాగితాన్ని పెట్టింది. ఎవరైనా భిక్షలో ఇంత డబ్బు ఇవ్వడం ఇదే మొదటిసారి కావడంతో హ్యారీ ఆశ్చర్యపోయాడు. కృతజ్ఞతలు తెలుపుతూ ఆ వృద్ధుడు ఆమె పేరు అడిగాడు. ఆమె నవ్వుతూ తన పేరు సారా అని చెప్పింది. వృద్ధుడు చాలా సంతోషించి, అమ్మా, ఈ రాత్రి నేను వీధిలో పడుకోవాల్సిన అవసరమే లేదు. మీకు ఎన్నో ధన్యవాదాలు. నేను ఈ రాత్రి ప్రశాంతంగా హాయిగా నిద్రపోగలను. అయితే నాకెందుకు ఇంత సహాయం చేశారు మీరు అని అడిగాడు. సారా అతనికి చాలా ప్రేమగా బదులిచ్చింది. మనం ఏ పని చేస్తే దానిని ఖచ్చితంగా ప్రకృతి మనకి తిరిగి ఇస్తుంది అని నేను నమ్ముతాను. మనం చెప్పేది చేసే ప్రతీదీ తిరిగి మన వద్దకే వస్తుంది అని చెప్పింది. కాసేపు వాళ్ళు కబుర్లు చెప్పుకున్నారు. సారా తన భోజన విరామ సమయం పూర్తి కావడంతో అక్కడి నుంచి బయలుదేరుతూ అతనికి ఎల్లప్పుడూ మంచే జరగాలి అని కోరుకుంటూ వీడ్కోలు పలికింది. కాసేపటి తర్వాత హ్యారీ ఆ రోజుకి సరిపడా డబ్బు వచ్చిందో లేదో తెలుసుకోవడానికి వచ్చిన డబ్బును లెక్కించడం ప్రారంభించాడు. అప్పుడు పాత్రలో ఏదో మెరుస్తున్నట్లు గమనించాడు. అక్కడ పడి ఉన్న ఉంగరాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అది ఈ పాత్రలోకి ఎలా వచ్చిందా అని ఆలోచించాడు. సారా డబ్బు పెట్టినప్పుడు పొరపాటున పాత్రలో ఉంగరం పడిపోయి ఉంటుంది అని అతనికి అనిపించింది. వెంటనే ఆమె కోసం వెతకడానికి వెళ్ళాడు. వీధుల్లో చుట్టూ చూస్తూ సమీపంలోని కార్యాలయాల్లో ఆమె కోసం అడిగాడు. కానీ ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో వెతికి వెతికి అలసిపోయాడు. అకస్మాత్తుగా అతని మనసులో దురాశ మొదలైంది. ఈ ఉంగరం అమ్మితే కొన్ని నెలల పాటు వీధిలో పడుకునే అవసరమే ఉండదు అనుకున్నాడు. వెంటనే ఒక బంగారం దుకాణంలోకి వెళ్ళి ఈ ఉంగరానికి ఎంత ఇస్తావు అని అడిగాడు. దానికి ఆ దుకాణదారుడు $4,000 ఇచ్చాడు. అది విని హ్యారీ తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు. అతనికి అది చాలా పెద్ద మొత్తం. ఆ డబ్బు తీసుకుని కొన్ని నెలలు విలాసవంతంగా గడపాలని అనుకున్నాడు. దానితో తాను పొందే అన్ని సౌకర్యాలను, ప్రశాంతంగా నిద్రపోగలిగే వెచ్చని రాత్రులను ఊహించుకున్నాడు. కానీ హఠాత్తుగా సారా మాటలు అతని చెవుల్లో మారుమ్రోగాయి. మనం ఏం చేస్తే ప్రకృతి ఖచ్చితంగా మనకు దాన్ని తిరిగి ఇస్తుంది అని. అది అతన్ని ఒక మెరుపులా చెళ్ళున తాకింది. ఆ మాటలు తిరిగి అతన్ని వర్తమానంలోకి తీసుకొచ్చాయి. తన తప్పును గ్రహించాడు. ఉంగరాన్ని విక్రయించకూడదని నిర్ణయించుకుని సారా కోసం వెతకడానికి దుకాణం బయటికి వచ్చాడు. సమీపంలోని అన్ని కార్యాలయాలకు వెళ్ళాడు. అప్పుడు ఆమె వెనక వీధిలో పనిచేస్తున్నది అనడం గుర్తుకొచ్చింది. అందుకని ఆ వీధిలోకి వెళ్ళాడు. ప్రతి కార్యాలయంలో ఆమె కోసం అడుగుతూ చివరగా అక్కడ ఉన్న ఆఖరి కార్యాలయానికి చేరుకుని సారా అనే మహిళ ఇక్కడ పనిచేస్తోందా అని అడిగాడు. అక్కడ అతను ఆమెను కనుగొన్నాడు. ఆమె అతను అక్కడికి రావడం చూసి ఆశ్చర్యపోయి కలవరపడి, నేను నీకే సహాయం చేయాలి అని అడిగింది. వెంటనే ఆమె ఉంగరాన్ని తీసి ఇచ్చి ఇలా అన్నాడు, ఇది నీదేనని నేను అనుకుంటున్నాను. నువ్వు డబ్బు వేస్తున్నప్పుడు అది నా పాత్రలో పడింది. ఆ ఉంగరాన్ని చూసిన సారా సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఆమె హ్యారీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపింది. మీరు దానిని తిరిగి తీసుకొచ్చినందుకు నేను నిజంగా మీకెంతో రుణపడి ఉన్నాను. ఇది నాకు ఎంత విలువైందో మీకు తెలియదు అని కన్నీళ్లు పెట్టుకుంది. కానీ ఆమె తన ఆసక్తిని చంపుకోలేక, కావాలంటే మీరు ఈ ఉంగరాన్ని అమ్మి చాలా డబ్బు సంపాదించవచ్చు కదా, మీరు దీన్ని ఎందుకు తిరిగి ఇచ్చారు అని అడిగింది. హ్యారీ ఇలా అన్నాడు, మీరు నాకు చాలా ఉదారంగా సహాయం చేశారు. దానికి ప్రతిగా నేను చేయగలిగింది ఇదే. అదే కాకుండా ఒక తెలివైన మహిళ మనం ఏం చేస్తే ప్రకృతి ఖచ్చితంగా మనకు తిరిగి ఇస్తుంది అని చెప్పగా నేను విన్నాను. వృద్ధుడి మాట వినగానే ఆమె గుండె జల్లుమంది. అది తన పెళ్లినాటి ఉంగరం. అతని దయను తాను ఎప్పటికీ మర్చిపోలేనని వివరిస్తూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపింది ఆమె. ఆ తరువాత హ్యారీ ఆమెకు ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత సారా యొక్క సహోద్యోగి ఆమెతో ఇలా అన్నాడు, మీకు నిజంగా అతనికి సహాయం చేయాలనే ఉంటే గో ఫండ్ మీ అనే వెబ్సైట్ ద్వారా ఆ వృద్ధునికి సహాయం చేయవచ్చు కదా అని సూచించాడు. అక్కడ ఆ వెబ్సైట్లో ఆమె తన కథను పంచుకోవచ్చని, ప్రజల నుండి విరాళాలు సేకరించవచ్చని తెలిపాడు. సారా చాలా సంతోషించి, మీరు చేసిన ఈ సూచన నాకు చాలా నచ్చింది, దీన్ని ఖచ్చితంగా పాటిస్తాను. అతని కథను చదివిన దాతలు విరాళాలు కూడా ఇస్తారని నేను నమ్ముతున్నాను అని చెప్పింది. ఆమె హ్యారీ కోసం క్రౌడ్ ఫండింగ్ పేజీని ప్రారంభించింది. తన ఉంగరాన్ని ఎలా పోగొట్టుకుందో, హ్యారీ దాన్ని తిరిగి ఎలా తీసుకుని వచ్చాడో అదంతా ఒక కథగా వ్రాసి ప్రచురించడంతో అది బాగా ప్రాచుర్యాన్ని పొందింది. ప్రజలు దయతో విరాళాలు ఇవ్వడం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే ఆమె $190,000 విరాళాలు సేకరించింది. ఆ తర్వాత హ్యారీని వెతకడానికి బయలుదేరింది. వారు మొదట కలుసుకున్న అదే స్థలంలో ఆమె అతన్ని చూసి ఒక బ్యాగ్ ఇచ్చింది అతనికి. తనకు సహాయం చేయడానికి ఆమె అవసరమైన వస్తువులన్నింటినీ తెచ్చింది అని అనుకుని ఆమెకు అతను చాలా కృతజ్ఞతలు తెలిపాడు. అయితే బ్యాగ్ తెరిచి డబ్బులు చూసేసరికి అతనికి నోట మాట రాలేదు. సారాను అడిగాడు, నాకు ఇంత డబ్బు ఎందుకు ఇస్తున్నావు అని. సారా చిరునవ్వుతో ఇలా అన్నది, ఇది నీ నిజాయితీకి ప్రతిఫలం, నువ్వు సంపాదించుకున్నదే అని అన్నది. అతని నిజాయితీకి, దయకి ప్రజలు ఇష్టపడి గో ఫండ్ మీ ద్వారా $190,000 విరాళంగా ఎలా ఇచ్చారో ఆమె ఎంతో సంతోషంతో అతనికి వివరించింది. ఇప్పుడు హ్యారీ ఇంకా వీధుల్లో రాత్రులు గడపవలసిన అవసరమే లేదు. ఆమె హ్యారీతో ఇలా అంది, ఇంకా మీరు వీధుల్లో రాత్రులు గడపవలసిన అవసరం లేదు. ఈ డబ్బుతో మీకోసం ఒక సొంత ఇల్లు కొనుక్కోండి అని చెప్పింది. ఇది విని ఉప్పొంగిపోయి హ్యారీ ఆనందబాష్పాలతో సారాకు దీవెనలు ఇచ్చాడు. సారా హృదయం కూడా ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె వృద్ధునికి వీడ్కోలు పలికినప్పుడు ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ వృద్ధుడు ఆ బ్యాగులో ఒక కాగితం ముక్క ఉండడం చూశాడు. అది తీసుకుని చదివాడు. ప్రకృతి ఎల్లప్పుడూ మనం చేసే పనిని మనకు అందిస్తుంది. ఏదో ఒక విధంగా మన చర్యలు ఎల్లప్పుడూ మన వద్దకు తిరిగి వచ్చే మార్గం ఖచ్చితంగా ఉంటుంది అని రాసి ఉంది. హృదయం ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడుతుంది, మనకు సరి అయిన మార్గాన్ని నిర్దేశిస్తుంది. కానీ దురాశ, అహమే మనల్ని తప్పుదారి పట్టిస్తాయి అని అతను గ్రహించాడు. విద్యార్థులారా, యువకులారా, విన్నారు కదా ఈ కథ. చర్యకు ప్రతిచర్య. మనం చేసే ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుందని న్యూటన్ రెండో గమన సూత్రంలో కూడా మనం చదువుకున్నాం. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం ఎంత మంచి పని చేస్తే తిరిగి ఆ మంచి వల్ల కలిగే ఫలితాన్ని భగవంతుడు మనకి తప్పనిసరిగా అందిస్తాడు. మళ్ళీ మరొక మంచి కథతో రేపు కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.